హాయ్ అండి, welcome to our channel KavyaSateesh Vlogs. Early morning ఎక్కడికి బయలుదేరామని చూస్తున్నారా? అదే అండి, మన నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలో ఉన్న చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయానికి బయలుదేరాము. ఇప్పుడు మనకి కొంచెం దూరంలో ఒక కొండ కనిపిస్తుంది కదా, అదే చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇప్పుడు మనం కొండపైకి వెళ్దాము. ఈ టెంపుల్ మనకు హైదరాబాద్ టు నల్గొండ వెళ్ళే దారిలో కనిపిస్తుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆర్చ్, ఇదే టెంపుల్ యొక్క మెయిన్ ఆర్చ్. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇలా మనం కొంచెం దూరం ట్రావెల్ చేసిన తర్వాత మనకి ఒక పెద్ద నంది కనిపిస్తుంది అండ్ ఒక గోపురం కనిపిస్తుంది కదా. ఆ గోపురంలో నుంచి వెళ్తే అది మెట్ల మార్గం అండి. ఇక్కడ పక్కన ఇంకొక రోడ్ వే ఉంది కదా, అది కార్స్, బైక్స్ అండ్ వెహికల్స్ వెళ్ళే మార్గం కొండపైకి. ఇక్కడ మనకి కార్కి కొండపైకి వెళ్ళడానికి 50 రూపీస్ తీసుకున్నారు. ఇంకా మనం ఇప్పుడు కొండపైకి వెళ్తున్నాము. దారిలో మనకి ఒక పెద్ద శివ స్టాచ్యూ కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పార్కింగ్ దగ్గరలోకి వచ్చేసాము. మనం కార్ పార్కింగ్ చేసాము. ఎర్లీ మార్నింగ్స్ కదా, వెదర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్దాము. ఫస్ట్ మేము టెంపుల్ కోనేరు దగ్గరికి వెళ్ళాము. అక్కడ వాటర్లో అలా కాళ్ళు, చేతులు, మొహం కడిగేసుకొని ఇంకా టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాము. సాటర్డే కాబట్టి కొంచెం ఫ్రీ దర్శనానికి వెళ్ళాము, కొంచెం ఖాళీగా ఉంది. త్రేతాయుగంలో పరశురాముడు ప్రతిష్ఠించిన చిట్ట చివర 108వ శివలింగమే ఈ జడల రామలింగేశ్వర స్వామి లింగం. మనం టెంపుల్లోకి ఎంటర్ అయ్యాము. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6:30 to 12:30 and afternoon 3 to 7. ఇంకా ప్రత్యేక రోజులు ఉంటే టైం పెరగవచ్చండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అదేనండి మనకి స్వామివారి అంతరాలయం. ఇక్కడ గణపతి ఉంటారు, దర్శనం చేసుకుందాము. లోపలికి వీడియో అలౌ లేదు. సో స్వామి ఎలా ఉంటారో మీకు చూపిస్తాను. ఇదేనండి స్వామి జడల రామలింగేశ్వర స్వామి. ఇంకా దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చాము. కనిపిస్తున్న ఈ మూడు గుండ్ల మధ్యలోనే ఉంటాడండి ఆ జడల రామలింగేశ్వర స్వామి. ఇలా మనం టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ దర్శనం ఇస్తుందండి. ఇక్కడ దర్శనం చేసుకొని మనము అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా మూడు గుండ్లు, ఇప్పుడు ఆ మూడు గుండ్లు దగ్గరికి వెళ్దాము. ప్రతి ఆదివారము, సోమవారము, ప్రతి అమావాస్యకి ఇక్కడ రష్ చాలా ఉంటారండి. ఇక్కడ ఏంటంటే కొండపై నిద్రిస్తారు. ఇప్పుడు మనం మూడు గుళ్ళు దర్శనం చేసుకుందాము. పర్ పర్సన్ వచ్చేసి 10 రూపీస్ టికెట్ అండి. ఇదే దారి, మనం టికెట్ తీసుకొని వెళ్దాము.
ఇంకా ఇక్కడ గుండ్ల మధ్యలో నుంచి దూరి వెళ్తారు. అలా దూరి వెళ్తే వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు.
నువ్వా?
ఇప్పుడు మనం పైకి వచ్చాము కదా, ఇదే మూడు గుండ్ల శివయ్య అంటారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ శివయ్యను దర్శించుకోండి. మా దర్శనం కంప్లీట్ అయింది. ఇది టెంపుల్ వ్యూ అండి, పైనుంచి మూడు గుండ్ల పైనుంచి. ఓకే అండి, thank you for watching. Please like, share and subscribe to our channel.